ఘాటీతండా గ్రామంలో శ్రీ సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం ఘాటీతండా గ్రామం నందు గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా శ్రీ సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెల మల్లికార్జునరావు పాల్గొన్నారు. ముందుగా నిర్వాహకులు శాసనసభ్యులు జీవి ఆంజనేయులకు సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆయన సీతారాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దయతో నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం party, Janasena party, BJP party నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
హరీష్ నామధేయస్య సత్యకృష్ణ నామధేయస్య యజమాని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఐశ్వర్యాభివృద్ధం ఓం దాశరథాయ విద్మహే.
Seven nine.